Hi hello, welcome to jsr media. Kamal Haasan కోసం పారితోషికం లేకుండా సినిమా కోసం స్టార్ హీరో ఏ సినిమాతోనో తెలుసా? ఆ సినిమా హైప్ 2000 సంవత్సరాల్లో విడుదలైన ఈ సినిమా ఒక అద్భుతమైన కళాఖండంగా నిలిచిపోతుంది. అయితే ఈ సినిమా నిర్మాణం వెనుక జరిగిన కొన్ని సంఘటనలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా shahrukh khan తన తోటి నటుడి పట్ల చూపిన గౌరవం మరియు సినిమాపై ఆయనకున్న ప్రేమ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. స్నేహం కోసం పారితోషికం వదులుకొని ఈ సినిమాకు కమల్ హాసన్ కేవలం కథానాయకుడు మాత్రమే కాదు, ఆయనే స్వయంగా దర్శకత్వం వహించడంతో పాటు నిర్మాణ బాధ్యతలు కూడా చేపట్టారు. ఆ సమయంలో సినిమా బడ్జెట్ ఊహించని దానికంటే చాలా ఎక్కువగా పెరిగిపోయింది. సాంకేతిక విలువలు మరియు చారిత్రక నేపథ్యం కోసం భారీగా ఖర్చు చేయాల్సి వచ్చింది. ఒకానొక దశలో నటుడుకు ఇవ్వాల్సిన వేతనం విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తాయి. ఈ విషయాన్ని గమనించిన shahrukh khan ఆ సినిమా కోసం ఒక పైసా కూడా తీసుకోకుండా నటించడానికి సిద్ధమయ్యారు. సినిమా రంగాన్ని ప్రేమించేవారు మాత్రమే ఇలాంటి నిర్ణయం తీసుకోగలరు. తన స్నేహితుడు మరియు గురువుగా భావించే కమల్ హాసన్ కు భారం కాకూడదని ఆయన భావించారు. అమూల్యమైన బహుమతి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో కమల్ హాసన్ ఈ విషయాలను గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు. shahrukh khan అప్పట్లోనే పెద్ద స్టార్ హోదాలో ఉన్నప్పటికీ ఎంతో వినయంగా పనిచేశారని చెప్పారు. డబ్బులు తీసుకోనని మొండిగా కూర్చున్న షారుఖ్ కు కమల్ హాసన్ తన ప్రేమకు గుర్తుగా ఒక ఖరీదైన గడియారాన్ని బహుమతిగా ఇచ్చారు. అంతేకాకుండా ఆ సినిమాకు సంబంధించిన హిందీ పంపిణీ బాధ్యతలు కూడా ఆయనకే దక్కాయి. ఈ సినిమాలో shahrukh khan పోషించిన అజ్మద్ అలీ ఖాన్ పాత్ర మత సామరస్యాన్ని చాటి చెబుతుంది. ఆ పాత్రలోని గొప్పదనం నటించడం వల్లే ఆయన ఈ ప్రయత్నంలో భాగస్వామ్యం అయ్యారు. కళను ప్రేమించే ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్య ఉన్న అనుబంధం హే రామ్ రూపంలో మనకు సాక్ష్యంగా కనిపిస్తుంది. ఇప్పటికీ వీరిద్దరి స్నేహం సినీ ప్రపంచంలో ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది.